ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ttdకి సంబంధించి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ పౌర సేవలు అందుబాటులోకి తెచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదండి. అయితే ఈ సేవలు అందుబాటులోకి వచ్చాక పౌర సేవలతో పాటుగా కొన్ని ప్రముఖ ఆలయాల సేవలు, దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అయితే రీసెంట్గా Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించి కొన్ని సర్వీసెస్ ఈ వాట్సాప్ గవర్నెన్స్ లోకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి ఈ వీడియోలో లైవ్ లో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్కి సంబంధించిన నెంబర్ అనేది తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది. నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తానండి, nine double five two three double zero double zero nine. ఈ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్న తరువాత వాట్సాప్ ద్వారా Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించిన సేవలు, దర్శనాలకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎలా తెలుసుకోవాలి అని ఇప్పుడు చూద్దామండి. సో ఇప్పుడు నేను ముందుగా నా మొబైల్లో వాట్సాప్ని ఓపెన్ చేస్తున్నాను. నేనైతే ఆ నెంబర్ని నా మొబైల్లో ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ అని సేవ్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు నేను ఒకసారి దీనిపై క్లిక్ చేస్తున్నా. చూడండి, ఇప్పుడు ఒకసారి ఇక్కడ క్లిక్ చేసాము అంటే ఆ నెంబర్ అనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుందండి. కొంచెం పైకి స్క్రోల్ చేస్తున్నాను. చూడండి, నెంబర్ అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. సో మీరు ఇలా నెంబర్ని సేవ్ చేసుకున్న తర్వాత వాట్సాప్ని ఓపెన్ చేస్తే ఇక్కడ మెసేజ్ టైప్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మెసేజ్ దగ్గర మీరు హాయ్ అని టైప్ చేసి సెండ్ చేయాల్సి ఉంటుంది. సో నేను హాయ్ అని టైప్ చేసి సెండ్ చేస్తున్నాను. చూడండి, హాయ్ అని టైప్ చేసి సెండ్ చేసిన వెంటనే welcome to Andhra Pradesh government citizens helper on WhatsApp అని ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ వాట్సాప్ గవర్నెన్స్ లో రెండు రకాల లాంగ్వేజెస్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయండి. Telugu అండ్ ఇంగ్లీష్, ఈ విధంగా రెండు లాంగ్వేజెస్ అందుబాటులో ఉన్నాయి. హాయ్ అని టైప్ చేసి సెండ్ చేసిన తర్వాత మనకి రిప్లైగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో రావడం జరిగింది. మనకి Telugu లాంగ్వేజ్ లో కావాలి అనుకోండి, అలాంటప్పుడు ఇక్కడ మెసేజ్ దగ్గర క్లిక్ చేసుకొని టీఈ అని టైప్ చేసి సెండ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను మెసేజ్ దగ్గర క్లిక్ చేసి టీఈ అని టైప్ చేసి సెండ్ చేస్తున్నాను. సెండ్ చేసిన వెంటనే రిప్లైగా భాష విజయవంతంగా మార్చబడిందని ఈ విధంగా రావడం జరుగుతుంది. వెంటనే మళ్ళీ రిప్లైగా మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సహాయ సేవ మన మిత్రకు స్వాగతం అని ఈ విధంగా రావడం జరుగుతుందండి. సో ఇలా వచ్చిన తర్వాత మీరు ఏ సేవను ఎంచుకోవాలో ఆ సేవనైతే ఎంచుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఫస్ట్ టైం హాయ్ అని టైప్ చేసి సెండ్ చేసిన వెంటనే మీకు Telugu లాంగ్వేజ్లో వచ్చింది అనుకోండి, మీరు ఇంగ్లీష్ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ మెసేజ్ దగ్గర ఈఎన్ అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ఈఎన్ అని టైప్ చేసి సెండ్ చేస్తే మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో రిప్లైగా రావడం జరుగుతుందండి. ఇప్పుడు నేను Telugu లాంగ్వేజ్ లోనే కంటిన్యూ అయ్యి మీకు సేవల గురించి తెలియజేస్తాను. ఇక్కడ సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ దగ్గర ఒకసారి ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ పౌర సేవను ఎంచుకోండి, దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని ఇక్కడ చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ ఒకసారి మళ్ళీ ట్యాప్ చేశారు అంటే మీకు ఈ విధంగా ఈ పౌర సేవలో మనకి ఏ ఏ సేవలు అయితే అందుబాటులో ఉంటాయో ఆ సేవలన్నీ కూడా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుందండి. ttd దేవాలయ సేవలు, అన్నా క్యాంటీన్, మెయిన్స్ అండ్ మౌలిక సేవలు, విద్యా సేవలు, దేవాలయ బుకింగ్ సేవలు, ఫిర్యాదు పరిష్కరణ సేవలు, ఇలా కొన్ని సేవలు అయితే మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. దేవాలయ బుకింగ్ సేవలు అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే కాణిపాకం, శ్రీకాళహస్తి, ద్వారకా Tirumala ఇలా ప్రముఖ దేవాలయాల్లో సేవలు, దర్శనాలు బుక్ చేసుకోవడానికి మనకి ఆప్షన్స్ అయితే చూపించడం జరుగుతుందండి. మనం ఇప్పుడు ప్రస్తుతం Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించిన సమాచారం అనేది అందిస్తున్నాం కాబట్టి ttdకి సంబంధించిన సేవా సర్వీసెస్ ని తెలుసుకోవడానికి ఇక్కడ కొంచెం పైకి స్క్రోల్ చేసుకొని ఫస్ట్ ఆప్షన్ ttd దేవాలయ సేవలు అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ అనేది రీసెంట్ గా ఎనేబుల్ చేయడం జరిగిందండి. సో ఇప్పుడు నేను ttd దేవాలయ సేవలు అనే ఆప్షన్ పై ట్యాప్ చేస్తున్నాను. ట్యాప్ చేస్తే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇందులో Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించిన నాలుగు రకాల సర్వీసెస్ మాత్రమే ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయండి. మొదటిది స్లాటెడ్ సర్వ దర్శనం లైవ్ స్థితి, అంటే Tirupatiలో ఆఫ్లైన్లో ఇస్తున్న S S T tokens, Tirupati Srinivasam complex, Vishnu Nivasam, Bhudevi complex, Tirupatiలోని ఈ త్రీ ప్లేసెస్లో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్కి సంబంధించి, అలాగే శ్రీవారి మెట్టు మార్గంలో ఇస్తున్న ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ఆ రోజుకు సంబంధించి మొత్తం ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఎన్ని టోకెన్స్ అయిపోయాయి, ప్రజెంట్ ఎన్ని టోకెన్స్ అవైలబుల్లో ఉన్నాయి అనే దానికి సంబంధించి స్టేటస్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. రెండు, సర్వ దర్శనం లైవ్ స్థితి, అంటే ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఎన్ని కంపార్ట్మెంట్లో వేచి ఉన్నారు, భక్తుల రద్దీ ఎలా ఉంది అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మూడు, శ్రీవాణి కౌంటర్ లైవ్ స్థితి, అంటే Tirupati ఎయిర్పోర్ట్లో ఆఫ్లైన్లో ఇస్తున్న శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్, అలాగే Tirumala కొండపై గోకులం గెస్ట్ హౌస్ వద్ద ఇస్తున్న శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ఎన్ని టికెట్స్ అయిపోయాయి, ఇంకా ఎన్ని టికెట్స్ అందుబాటులో ఉన్నాయి అనేది మీరు చెక్ చేసుకోవాలి అనుకుంటే ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నాలుగు, ముందస్తు డిపాజిట్ రీఫండ్ లైవ్ స్థితి, అంటే Tirupatiలో కావచ్చు, Tirumalaలో కావచ్చు అకామిడేషన్ పొందినటువంటి భక్తులు ఆ అకామిడేషన్కి అడ్వాన్స్గా పే చేసిన కాషన్ డిపాజిట్ అమౌంట్ రీఫండ్కు సంబంధించి మీరు చెక్ చేసుకోవాలి అనుకుంటే ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడున్న ఈ నాలుగు సర్వీసెస్లో మీరు దేని గురించి అయితే చెక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు అండి. ప్రస్తుతం నేనైతే శ్రీవారి మెట్టు మార్గంలో ఇస్తున్న ఆఫ్లైన్ టోకెన్స్ ఇంకా ఎన్ని టోకెన్స్ అందుబాటులో ఉన్నాయనేది ఆ స్టేటస్ని చెక్ చేయడం కోసం స్లాటెడ్ సర్వ దర్శనం లైవ్ స్థితి అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తున్నాను. మీరు ఇక్కడున్న ఈ నాలుగు సర్వీసెస్లో ఏదైనా ఒక సర్వీస్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నిర్ధారించండి అనే ఆప్షన్పై ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత మీకు రిప్లైగా ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ తెరువు అనే ఆప్షన్పై ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన వెంటనే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ తేదీని ఎంచుకోండి అనే ఆప్షన్ దగ్గర ట్యాప్ చేసుకొని ఈ రోజు తేదీని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఓకే ఆప్షన్పై ట్యాప్ చేయాలి. తరువాత ఇక్కడ స్థానం అనే ఆప్షన్ దగ్గర ట్యాప్ చేసినారు అంటే ఎస్ఎస్టీ శ్రీవారి మెట్టు, ఎస్ఎస్టీ Tirupati, గ్రాండ్ టోటల్ అని ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇప్పుడు నేనైతే శ్రీవారి మెట్టు మార్గంలో టోకెన్స్కి సంబంధించి స్టేటస్ని చెక్ చేయడం కోసం ఎస్ఎస్టీ శ్రీవారి మెట్టు అనే ఆప్షన్పై ట్యాప్ చేస్తున్నాను. ట్యాప్ చేశాక ఇక్కడ పూర్తి చేయండి అనే ఆప్షన్పై ట్యాప్ చేస్తున్నాను.
చూడండి, శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ కి సంబంధించి మనం సెలెక్ట్ చేసిన వెంటనే స్లాటెడ్ సర్వదర్శనం లైవ్ స్థితి, నిర్ధారిత కోట మూడు వేలు, బుక్ చేసిన కోట రెండు వేల ఏడు వందల ఎనభై, మిగిలిన టోకెన్లు రెండు వందల ఇరవై, గత గంటలో జారీ చేసినవి రెండు వందల ఇరవై ఒక్క టోకెన్స్. ఈ విధంగా శ్రీవారి మెట్టు మార్గంలో టోటల్ ఈ రోజుకు సంబంధించి ఎన్ని టోకెన్స్ ఇచ్చారు, ఎన్ని టోకెన్స్ అయిపోయాయి, ఇంకా ఎన్ని టోకెన్స్ అవైలబుల్లో ఉన్నాయనే స్టేటస్ అనేది మనకి ఈ విధంగా చూపించడం జరిగింది. పది గంటల నలభై ఎనిమిది నిమిషాల సమయంలో రెండు వందల ఇరవై టోకెన్స్ శ్రీవారి మెట్టు మార్గంలో అందుబాటులో ఉన్నట్టు ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనకైతే చూపించడం జరిగిందండి. ఇక్కడ చూపిస్తున్న ఈ టోకెన్స్ యొక్క స్టేటస్ అనేది కరెక్టా అవునా కాదా చెక్ చేయడం కోసం ఇప్పుడు శ్రీవారి మెట్టు మార్గం వద్ద ఉన్న డిస్ప్లే బోర్డుని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నామండి. అక్కడున్న డిస్ప్లే బోర్డులో పది గంటల నలభై తొమ్మిది నిమిషాల యాభై ఒక్క సెకండ్ల సమయంలో రెండు వందల పదమూడు టోకెన్స్ అయితే శ్రీవారి మెట్టు మార్గంలో అందుబాటులో ఉన్నాయి. సో అంటే మనం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఓపెన్ చేసినప్పుడు పది గంటల నలభై ఎనిమిది నిమిషాల సమయం, శ్రీవారి మెట్టు మార్గం వద్ద ఉన్న డిస్ప్లే బోర్డులో ఓపెన్ చేసినప్పుడు పది గంటల నలభై తొమ్మిది నిమిషాల సమయంలో ఇక్కడ రెండు వందల పదమూడు టోకెన్స్ అందుబాటులో ఉన్నట్టు చూపిస్తుంది. అంటే ఎగ్జాక్ట్ గా మనకి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించిన ఆఫ్లైన్ టోకెన్స్ యొక్క స్టేటస్ అనేది చూపించడం జరుగుతుందండి. ఎవరైనా కూడా శ్రీవారి మెట్టు మార్గంలో టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకునే భక్తులు ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఆ టోకెన్స్ యొక్క స్టేటస్ అనేది ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పటి వరకు శ్రీవారి మెట్టు మార్గంలో ఇస్తున్న ఆఫ్లైన్ టోకెన్స్ యొక్క స్టేటస్ అనేది చెక్ చేశాం కదండి. అలాగే Tirupati లో ఆఫ్లైన్లో ఇస్తున్న టోకెన్స్ అనేవి అందుబాటులో ఉన్నాయా లేదా అనేది చెక్ చేయడం కోసం మళ్ళీ ఇప్పుడు నేను మెసేజ్ దగ్గర ఒకసారి క్లిక్ చేసుకొని హాయ్ అని టైప్ చేసి సెండ్ చేస్తున్నాను. మళ్ళీ సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ దగ్గర ట్యాప్ చేసి తర్వాత ఇక్కడ ఒకసారి ట్యాప్ చేసుకుని ttd దేవాలయ సేవలు అనే ఆప్షన్పై ట్యాప్ చేస్తున్నాను. ఇందులో మొదటి ఆప్షన్ స్లాటెడ్ సర్వ darshan లైవ్ స్థితి అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ నిర్ధారించండి అనే ఆప్షన్పై ట్యాప్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ తెరువు అనే ఆప్షన్పై ట్యాప్ చేస్తున్నాను. సేమ్ అలాగే ఇక్కడ తేదీని సెలెక్ట్ చేసుకొని ఓకే ఆప్షన్పై ట్యాప్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ స్థానం దగ్గర క్లిక్ చేసుకొని ఎస్ఎస్డి Tirupati అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ పూర్తి చేయండి అనే ఆప్షన్పై ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన వెంటనే Tirupati లో ఆఫ్లైన్లో ఇచ్చే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్కి సంబంధించిన స్టేటస్ అనేది ఈ విధంగా చూపించడం జరిగిందండి. ఈ రోజుకు సంబంధించి ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకెన్స్ కోటా అనేది కంప్లీట్గా అయిపోవడం జరిగింది. అండ్ ఆఫ్లైన్ టోకెన్స్ అనేవి కేవలం మూడు వేల ఎనిమిది వందల టోకెన్స్ మాత్రమే ఇవ్వడం జరిగినట్టు మనకి ఇక్కడైతే వాట్సాప్ గవర్నెన్స్ లో చూపించడం జరిగింది. అయితే ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి పది గంటల మధ్య టైం స్లాట్ టోకెన్స్ ఈ రోజుకు సంబంధించి మొత్తం పద్నాలుగు వేల టోకెన్స్ అయితే ఆఫ్లైన్ లో ttd వారు ఇవ్వడం జరిగింది. మనకి వాట్సాప్ లో మాత్రం ప్రస్తుతం ఆ స్టేటస్ అనేది మూడు వేల ఎనిమిది వందల టోకెన్స్ మాత్రమే చూపిస్తుందండి. ట్రయల్ బేసుల్లో ఉండడం వలన ప్రాపర్ గా అప్డేట్ అవ్వలేదండి. మిగిలినవన్నీ కూడా అంటే శ్రీవారి మెట్టు మార్గం ఆఫ్లైన్ టోకెన్స్ యొక్క స్టేటస్ కావచ్చు, శ్రీవాణి ట్రస్ట్ ఆఫ్లైన్ బ్రేక్ దర్శనం టికెట్స్ యొక్క స్టేటస్ కావచ్చు, అకామిడేషన్ కి సంబంధించిన కాషన్ డిపాజిట్ అమౌంట్ రీఫండ్ కి సంబంధించి స్టేటస్ కావచ్చు, ఇలా మిగిలినవన్నీ కూడా కరెక్ట్ గా అప్డేట్ అవ్వడం జరిగిందండి. Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కి సంబంధించిన స్టేటస్ ఒక్కటే ప్రాపర్ గా అప్డేట్ అవ్వలేదు. ఈ ప్రాబ్లమ్ ని కూడా వన్ ఆర్ టూ డేస్ లో సాల్వ్ చేయడం జరుగుతుందండి. అలాగే ttd కి సంబంధించి ఆర్జిత సేవలు, దర్శనాలు ఇలా మరికొన్ని సేవలు కూడా త్వరలో ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది.
ఓకే అండి, ఇప్పుడు Tirupati offline S S D token status ఎలా చెక్ చేసుకోవాలని చూసాం కదండి. అలాగే ఇప్పుడు Tirumala Tirupati అకామిడేషన్కి సంబంధించిన కాషన్ డిపాజిట్ అమౌంట్ రీఫండ్కి సంబంధించి స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దామండి. అందుకోసం నేను ఇప్పుడు మెసేజ్ దగ్గర క్లిక్ చేసుకొని హాయ్ అని టైప్ చేసి సెండ్ చేస్తున్నాను. ఆఫ్లైన్ టోకెన్స్కి సంబంధించిన స్టేటస్ని ఏ ప్రాసెస్లో అయితే మనం చెక్ చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో ఈ కాషన్ డిపాజిట్కి సంబంధించిన అమౌంట్ యొక్క స్టేటస్ని కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా ttd దేవాలయ సేవల దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ ముందస్తు డిపాజిట్ రీఫండ్ లైవ్ స్థితి అనే ఆప్షన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నిర్ధారించండి అనే ఆప్షన్ పై ట్యాప్ చేసుకోవాలి. సేమ్ ప్రొసీజర్ లో మళ్ళీ ఇక్కడ కంటిన్యూ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ అలాట్మెంట్ నెంబర్ ని ఎంటర్ చేయాలంటే మీకు ఆ రూమ్ అలాట్ చేసినప్పుడు మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి రూమ్ అలాట్మెంట్ కి సంబంధించి అంటే ఏ గెస్ట్ హౌస్, ఎన్నో నెంబర్ రూము, ఇలా రూమ్ అలాట్మెంట్ కు సంబంధించి ఒక మెసేజ్ అయితే రావడం జరుగుతుందండి. ఆ మెసేజ్ లో రూమ్ అలాట్మెంట్ కి సంబంధించిన నెంబర్ కూడా ఉంటుంది. ఆ నెంబర్ ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఆ నెంబర్ ని ఎంటర్ చేస్తున్నానండి. ఈ రూమ్ అలాట్మెంట్ నెంబర్ అనేది మన గ్రూప్ మెంబరు టెలిగ్రామ్ లో share చేయడం జరిగిందండి. మీకు చూపించడం కోసం ఆ నెంబర్ అనేది ఇప్పుడు నేను యూస్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ ప్రదేశం అనే ఆప్షన్ దగ్గర ట్యాప్ చేసుకొని Tirumala Tirupati మీరు ఎక్కడైతే ఆ రూమ్ ని తీసుకున్నారో ఆప్షన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ Tirumala అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ పూర్తి అనే ఆప్షన్ పై ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన వెంటనే చూడండి, ఆ రూమ్ ఎవరి నేమ్తో తీసుకున్నారు, అలాట్మెంట్ నెంబరు, ఆక్యుపైడ్ డేట్ అంటే ఆ రూమ్లోకి మీరు ఏ తేదీలో ఎన్ని గంటలకు చెక్ ఇన్ అయ్యారు, అలాగే ఖాళీ చేసిన తేదీ అంటే ఆ రూమ్ని మీరు ఏ తేదీలో ఎన్ని గంటలకు చెక్అవుట్ చేశారు, కాటేజ్ కోడ్ అంటే మీకు ఆ రూమ్ ఏ కాటేజెస్లో అలాట్ అయింది అంటే టీబీసీ ట్రావెలర్స్ బంగ్లా కాటేజెస్లో డెబ్బై నాలుగు సిలో ఈ రూమ్ అయితే అలాట్ అవ్వడం జరిగింది. ఇలా మీకు ఏ కాటేజెస్లో ఎన్నో నెంబర్ రూమ్ అలాట్ అయింది అనేది చూపించడం జరుగుతుంది. అలాగే మీరు ఆ రూమ్లో ఎన్ని గంటలు ఉన్నారు అంటే నలభై ఏడు గంటలు ఆ రూమ్లో మీరు ఉన్నట్టు చూపిస్తుంది. కాషన్ డిపాజిట్ ఎంత మీరు అడ్వాన్స్ గా పే చేశారు, అర్హత రీఫండ్ అమౌంట్ మొత్తం అంటే మీరు ఎక్స్ట్రాగా ఉన్న రోజుకి కాషన్ డిపాజిట్ లో నుంచి అమౌంట్ కట్ చేసుకున్న తర్వాత ఎంతైతే మీకు కాషన్ డిపాజిట్ అమౌంట్ రీఫండ్ వస్తుందో ఆ అమౌంట్ అనేది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. రీఫండ్ అయిన అమౌంట్ ఏ తేదీలో ఎన్ని గంటలకి మీ బ్యాంక్ అకౌంట్ లకి రీఫండ్ అవ్వడం జరిగింది డీటెయిల్స్ అనేది ఇక్కడ చూపించడం జరుగుతుందండి. ఈ విధంగా Tirumala Tirupati అకామిడేషన్ కి సంబంధించిన కాషన్ డిపాజిట్ అమౌంట్ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. ఇప్పటికీ కూడా చాలా మంది శ్రీవారి భక్తులు రూమ్ కి సంబంధించిన కాషన్ డిపాజిట్ అమౌంట్ అనేది రీఫండ్ కావట్లేదు అని చెప్పి అడుగుతున్నారు. సో మీరు ఎప్పుడైనా Tirumala కి వెళ్ళినప్పుడు రూమ్ అలాట్మెంట్ నెంబర్ అనేది మీరు సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకున్నారు అంటే మీరు ఎప్పుడైనా వాట్సాప్ విధానంలో కాషన్ డిపాజిట్ అమౌంట్ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. అలాగే ఇప్పుడు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో ఎన్ని కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు అనేది ఆ స్టేటస్ ని చెక్ చేయడం కోసం ఇప్పుడు మెసేజ్ దగ్గర క్లిక్ చేసుకొని హాయ్ అని టైప్ చేసి సెండ్ చేస్తున్నాను. సేమ్ మనం ఎస్ఎస్టీ టోకెన్స్ యొక్క స్టేటస్ ని ఏ విధంగా అయితే చెక్ చేసుకున్నామో అదే ప్రాసెస్ లో ఈ స్టేటస్ ని కూడా చెక్ చేసుకోవచ్చండి. ఇలా ఇక్కడ సర్వ దర్శనం లైవ్ స్థితి అని ఈ ఆప్షన్ ఉంది కదండి, ఇక్కడ ఈ ఆప్షన్ పై ట్యాప్ చేసుకోవాలి. అంటే ఈ ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నిర్ధారించండి అనే ఆప్షన్ పై ట్యాప్ చేయాలి. ఇక్కడ తేదీ నమోదు చేయండి అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని తేదీని సెలెక్ట్ చేసుకోవాలి.
అలాగే ఇక్కడ స్థలం అనే ఆప్షన్ దగ్గర సెలెక్ట్ చేసుకొని Tirumala అనే ఆప్షన్ పై ట్యాప్ చేయాలి. తర్వాత ఇక్కడ పూర్తి చేయండి అనే ఆప్షన్ పై ట్యాప్ చేయాలి. నిర్ధారించండి అనే ఆప్షన్ పై ట్యాప్ చేసిన వెంటనే సర్వ దర్శనం లైవ్ స్థితి అనే విధంగా రావడం జరుగుతుందండి. సక్రియ విభాగం అంటే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలో మొత్తం ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు అయితే ఉన్నాయి. ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లే గాను ప్రస్తుతం అంటే ఈ రోజు ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల సమయంలో పూర్తిగా నిండిన భక్తులు అంటే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని నాలుగు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం భక్తులు వేచి ఉన్నారు. మిగిలిన అన్ని కంపార్ట్మెంట్లు కూడా ఖాళీగా ఉన్నాయండి. సో ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు రద్దీ ఎలా ఉంది, ఎన్ని కంపార్ట్మెంట్లో దర్శనం కోసం భక్తులు వేచి ఉన్నారు అనే స్టేటస్ ని మీరు ఈ విధంగా ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే శ్రీవాణి ట్రస్ట్ ఆఫ్లైన్ టోకెన్స్ యొక్క స్టేటస్ ని ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు ఒకసారి చూద్దామండి. సో మళ్ళీ ఇక్కడ మెసేజ్ దగ్గర క్లిక్ చేసుకొని హాయ్ అని టైప్ చేసి సెండ్ చేస్తున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో చెక్ చేసుకోవాలండి. ఇక్కడ శ్రీవాణి కౌంట్ లైవ్ స్థితి అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని నిర్ధారించండి అనే ఆప్షన్పై ట్యాప్ చేయాలి. తర్వాత ఇక్కడ తేదీ నమోదు చేయండి దగ్గర ఒకసారి క్లిక్ చేసుకొని తేదీని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ స్థానం అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని Tirumala లేదా ఎయిర్పోర్ట్ ఈ రెండు ప్లేసుల్లో ఆఫ్లైన్ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. మీరు Tirumala లో కావచ్చు, ఎయిర్పోర్ట్లో కావచ్చు, ఎక్కడైతే ఆఫ్లైన్ శ్రీవాణి ట్రస్ట్ టికెట్స్ ఎన్ని ఉన్నాయని చెక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ఆప్షన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు Tirumala అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ పూర్తి చేయండి అనే ఆప్షన్ పై ట్యాప్ చేయాలి. Tirumala కొండపై గోకులం గెస్ట్ హౌస్ వద్ద ప్రతిరోజు కూడా ఆఫ్లైన్లో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ఇస్తున్నారు కదండి. మొత్తం రోజుకు ఎనిమిది వందల శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అనేవి ఇస్తారు. అందులో గాను నాలుగు వందల ఇరవై మూడు టికెట్స్ అయితే ప్రస్తుతం ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా మూడు వందల డెబ్బై ఏడు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ Tirumala కొండపై అందుబాటులో ఉన్నాయి. ఈ విధంగా Tirumala కొండపై కావచ్చు, Tirupati లోని ఎయిర్పోర్ట్లో కావచ్చు, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ కి సంబంధించిన స్టేటస్ ని కూడా మీరు ఎప్పటికప్పుడు ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా చెక్ చేసుకోవచ్చండి. ఇదండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించిన సర్వీసెస్ అందుబాటులో ఉన్నదానికి సంబంధించి ఇందులో గాను Tirupati ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ స్టేటస్ తప్ప మిగిలినవన్నీ కూడా ప్రాపర్గా వర్క్ అవుతున్నాయండి. ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ యొక్క స్టేటస్ని కూడా ఎగ్జాక్ట్గా వన్ ఆర్ టూ డేస్లో ఈ వాట్సాప్ ద్వారా అప్డేట్ అయ్యేలా ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఇది ట్రయల్ బేస్లో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. పలు రకాల సర్వీసెస్ అంటే దర్శనాలు, ఆర్జిత సేవలు, డొనేషన్స్, వసతి, ఇలా పలు రకాల సర్వీసెస్ ని త్వరలోనే ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందండి. ఇలా వాట్సాప్ విధానంలో Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించిన సర్వీసెస్ అనేవి అందుబాటులోకి తీసుకురావడం ఒక శుభ పరిణామం అనే చెప్పవచ్చండి. సాధారణ భక్తులు కూడా Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించిన సమాచారం అనేది ఈ వాట్సాప్ ద్వారా చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. ఈ వాట్సాప్ గవర్నెన్స్ విధానంలో మరిన్ని సేవలు అందుబాటులోకి తీసుకొచ్చిన తర్వాత మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. సో ఈ video చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా వీడియోని లైక్ చేసి share చేయాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకని అంటే మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి share చేస్తే యూట్యూబ్ అనేది అంత ఎక్కువగా ఈ వీడియోని ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి వాట్సాప్ గవర్నెన్స్ లో Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించిన సర్వీసెస్ అనేవి అందుబాటులోకి తీసుకొచ్చిన విషయం మీరు కూడా తెలియచేసిన వారవుతారండి. కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి share చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.